సన్ఫ్లవర్ విత్తనాల వల్ల కలిగే ప్రయోజనాలు మనం ఇప్పుడు చూద్దాం. ప్రతిరోజు ముప్పై గ్రాములు పొద్దుతిరుగుడు విత్తనాలు తినడం వల్ల కలిగే ఉపయోగాలు: విటమిన్ ఇ మరియు సెలీనియం, మెగ్నీషియం లభిస్తాయి. బీపీని, కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. శరీరంలో ఉండే రక్తస్థాయి పెరుగుతుంది. హృదయ సంబంధ రోగాలు నుంచి విముక్తి పొందడానికి తోడ్పడతాయి ఇవి. మధుమేహం నియంత్రణకు తో ఉపయోగపడుతుంది. ఈ సన్ఫ్లవర్ విత్తనాలు అనేటివి చాలా ఉపయోగకరం. కాబట్టి మనము ఇవి రోజు ముప్పై గ్రాములు తీసుకోవాలి. అలాగే నల్ల నువ్వుల గురించి ఇప్పుడు చూద్దాం. నల్ల నువ్వుల ఆరోగ్య రహస్యాలు ఇప్పుడు చూద్దాం. నల్ల నువ్వులు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఇవి శరీరానికి అవసరమైన ప్రోటీన్లు, కాల్షియం, ఐరన్ వంటి పోషకాలను అందిస్తాయి. నల్ల నువ్వులను తినడం వల్ల గుండె ఆరోగ్యం మెరుగవుతుంది మరియు జుట్టు, చర్మానికి మంచి పోషణ లభిస్తుంది. అంతేకాక జీర్ణక్రియను మెరుగుపరచడంలో కూడా ఇవి సహాయపడతాయి. మనం ఇలా లడ్డు చేసుకొని రోజు ఒక లడ్డు తినండి, మన ఆరోగ్యం చాలా మెరుగవుతుంది. ఏ sunflowers seeds, black seeds ఇవి తీసుకొని బాగా వేయించుకొని బెల్లం వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని లడ్లు కట్టుకో.